Ashok Vishwanath.
Ashok Vishwanath B Com second class. Second క్లాసేనా?
అవును సార్.
ఇంతకు ముందు ఎక్కడైనా పనిచేసావా?
లేదు సార్.
చదువు పూర్తయి ఒక సంవత్సరం అయిపోయినట్టుందే.
ఉద్యోగానికి ట్రై చేస్తున్నాను సార్.
అశోక్ విశ్వనాథ్ అంటే మీ నాన్న పేరు విశ్వనాథ?
Yes sir.
ఎవరు? K R Viswanatha?
Yes sir.
K R V కొడుకువా?
Yes sir.
హారిపడుతాయి, ఇది నువ్వు ముందే చెప్పొచ్చుగా. వాడు నేను బాగా థిక్ ఫ్రెండ్స్ ఓయ్, ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా. అవును, నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యావన్నాడే,
అతను నేను కాదు సార్.
అయితే అతను నీ తమ్ముడా?
నాకు తమ్ముడే లేడు సార్.
ఏమిటయ్యా నువ్వు, ఆరు నెలల క్రితం కేఆర్వీని కలుసుకున్నప్పుడు మా వాడు ఐపీఎస్ పాస్ అయ్యాడని నాతోనే చెప్పాడే.
అతను వేరే సార్.
వేరే అంటే?
నేను వారి second wife sir.
Second wife సన్నా? అరే, కేఆర్వీకి ఇద్దరు భార్యలున్నారా? ఇంతవరకు నాకు తెలియకపోయింది. ఇద్దరూ కలిసే ఉంటున్నారా
మేము కొత్తపేటలో ఉంటాం,
వాళ్ళు?
గాంధీనగర్.
ఓ, ఆ అబ్బాయి ఐపీఎస్ పాస్ అయ్యాడా? అవును, మీ నాన్న ఎక్కడుంటాడు? రెండేళ్లకి వచ్చిపోతుంటాడా?
నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారా లేక మా నాన్నని ఇంటర్వ్యూ చేస్తున్నారా?
కోప్పడకు బాబు, వాడు నా స్కూల్ మేట్ కదా, అందుకే ఓ క్యూరియాసిటీ. అవును, కేఆర్వీకి ఇద్దరు పెళ్ళాలేనా, మూడోదేమైనా? అయ్యో.
ఊరగాయ జాడీలో ఉంది.
అమ్మా, నువ్వు ఇంకా పడుకోలేదా?
ఇంటర్వ్యూ ఏమైంది?
మల్లిక పడుకుందా?
ఎవరో మేనేజర్ని కొట్టావట.
నీకెవరు చెప్పారు?
ఇంటర్వ్యూ ఏమైంది?
ఏం కావాలా?
మరెందుకు కొట్టావు?
నేనేం కొట్టలేదమ్మా.
మీ నాన్నగారు బాధపడ్డారు. నిన్ను చూడాలని చాలాసేపు ఎదురు చూశారు. రేపు నిన్ను రమ్మన్నారు
ఎక్కడికి?
ఆ ఇంటికి.
నేను ఆ ఇంటికి వెళ్ళను.
ముఖ్యమైన విషయమట, తప్పకుండా రమ్మన్నారు.
ఎంత ముఖ్యమైన విషయమైనా సరే నేను అక్కడికి వెళ్ళను.
ఏ,
అక్కడికి వెళితే చులకనగా మాట్లాడతారమ్మా.
వాళ్ల మాటలు ఎందుకు పట్టించుకుంటావు?
పట్టించుకోకుండా ఎలా ఉండగలను?
తాళి కట్టించుకున్నదాన్ని నేనే ఓర్చుకుంటున్నాను, నువ్వెందుకు ఓర్చుకోలేవురా?
తాళి కట్టించుకున్నావని నువ్వంటున్నావు, కానీ వాళ్ళు ఎంత మాట అన్నారో తెలుసామా? ఆయనకి ఆయనకి నువ్వు ఉంపుడు కట్టమంటున్నారమ్మా. అది అది నేను వినాలని అంటున్నారమ్మా. ఎలా నన్ను ఎలా ఓర్చుకోమంటావు?